వాళ్ళల్లో ఒక పెద్ద అతని దగ్గరికి వెళ్ళి ఒక నోటు ఇచ్చి అందరికి పంచివ్వండి, సమానంగా తీసుకోండి అని చెప్తే అతనైతే సరే అన్నాడు. కానీ అక్కడ వాళ్ళందరూ మాత్రం అమ్మ వద్దమ్మా వద్దమ్మా, నువ్వే ఇవ్వు, అతను ఇవ్వడం మాకు ఇవ్వడం మాకు అని ఒకటే గొడవ చేశారు. ఇహ నా బ్యాగ్లో ఒక్కొక్కరికి ఒక్కో నోటు ఎట్లా ఎంతవరకు వస్తాయో అని సడన్గా చూసుకోవాలి కదా. ఇంకా అన్ని నోట్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఇంకా అందరికీ ఇచ్చుకుంటా వెళ్ళిన లాస్ట్లో మాత్రం చిన్న పిల్లలు, అసలు ఎంత చిన్న పిల్లలు అంటే అంత చిన్న పిల్లలు, ఆ పసివాళ్ళు వచ్చి అమ్మ అమ్మ అని చేతులు చాపుతుంటే నాకైతే అసలు మనసంతా ఎంతోలా అయిపోయింది అసలు. లాస్ట్లో అయితే వాళ్ళకి ఏం అర్థమైందో ఏమో కానీ అంత చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను చూసి వాళ్ళు కూడా అలా వచ్చేసి చేతులు చాపుతూ ఉంటే నాకైతే మనసు చాలా బాధేసింది. వాళ్ళందరికీ ఇచ్చిన నోట్ల కంటే ఆ పిల్లలకి డబల్ డబల్ నోట్లు ఇచ్చేసేసి వీడియో అయితే నేను కంటిన్యూ చేయలేక ఆపేశాను.